జాబ్ మేళా ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అన్నారు. ఈ నెల 29న తాండూరులో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న జాబ్ మేళాపై జిల్లా కలెక్టరేట్లో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జాబ్ మేళాతో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. తెలంగాణ ఉపాధి కల్పన మార్కెటింగ్ మిషన్ సహకారంతో రేపు గురువారం తాండూరులోని వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. 52 కంపెనీలతో 11,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకు ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో మౌలిక వసతులు కల్పించాలన్నారు.
అన్ని కూడా కంపెనీస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి మన యూత్ నుంచి, మన పల్లెటూరు ప్రాంతంలో ఉన్న మనుషుల నుంచి ఏ kind of skills are they expecting, what kind of skills do they want? ఆ స్కిల్స్ ఒకవేళ ఉంటే మంచిది, ఉండకపోతే కూడా ఈ తర్వాత మళ్ళీ మనం ఒక ఏజెన్సీస్ పెట్టేసి ఆ సమ్ ప్రొఫెషనల్స్ పెట్టేసి ఆ ట్రైనింగ్ కూడా మొదలు పెడతాం. This is a job mela, take it as a learning experience, experiment లాగానే తీసుకోండి. సో వారికి ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. లేడీస్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నేను అమర్ రాజా ఫ్యాక్టరీ విజిట్ చేశాను మహబూబ్ నగర్ దగ్గర. వాళ్ళు ఓన్లీ లేడీస్ అడుగుతున్నారు. వారికి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే అది కూడా సమ్ 23 to 45 ఏజ్లో ఉన్న వాళ్ళు ఉంటే వారికి అడుగుతున్నారు. అలాగా ఉంటే కూడా మనకి చెప్పేవి.
ఆశయం కల్పించాలని చెప్పి ఏదైతే చెప్పున్నాడో వారి ఆదేశానుసారం ఈరోజు 29th రోజు వినాయక కన్వెన్షన్లో జాబ్ మేళా నిర్వర్తించడం జరుగుతూ ఉంది. దానికి సంపూర్ణ సహాయ సహకారం గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు మనం ఎన్ని చేసినా మీ సహాయ సహకారాలు ఉంటేనే వారికి ఆ గోల్ రీచ్ కాగలుగుతారు. మీరు ఈ రోజు నుంచి, ఎందుకంటే మీరు అనుకుంటే ఇమీడియట్ డిఆర్డిఏ వాళ్ళు కానీ ఐకేపీ వాళ్ళు కానీ అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఒక 2 డేస్ ఒక 1 అవర్ 2 అవర్స్ మీరు స్పెండ్ చేయగలుగుతారు. ఎందుకంటే మన దగ్గర ఛానల్ ఉంది. మీ విలేజ్లో ఉన్నటువంటి సీసీల ద్వారా కానివ్వండి, ఆ మహిళా సంఘాల ద్వారా కానివ్వండి, మీరు కానివ్వండి, ఎంపీడీఓస్ కూడా సెక్రటరీస్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి నిరుద్యోగికి ఇప్పటికే నేను పొలిటికల్గా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం ఇప్పటికే చేస్తున్నాం. సోషల్ మీడియా కానీ, పోస్టర్స్ ద్వారా కానీ, మా లీడర్స్ ద్వారా కానీ 100% చేసినాం. ఇంకెక్కడైనా కానీ ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి, చేయాలన్నటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి, ఒక్క వ్యక్తి కూడా మిగిలిపోకుండా దాదాపు కృష్ణ గారు ఒక మంచి అవకాశం ఇచ్చారు. 10,000 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఒక 50 మంచి ఇంపార్టెంట్ కంపెనీస్, 50 కంపెనీస్ మన దగ్గరికి రాబోతున్నాయి. వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ కూడా ఏ ఒక్కటి ఇబ్బంది లేకుండా మీకు కానివ్వండి, మీతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కంపెనీ ద్వారా కానివ్వండి, అన్ని అకామిడేషన్స్, ఫుడ్ అకామిడేషన్ కానివ్వండి, వాళ్ళు ఇంతకుముందే మనకు ఆఫీసర్స్ కూడా వచ్చి ఏ విధంగా చేయాలో, స్టాల్స్ ఏ విధంగా పెట్టాలో డైరెక్షన్స్ ఇచ్చిపోయారు. వాళ్ళు చెప్పే విధంగా నేను మొత్తం కూడా తాండూరులో ఉన్నటువంటి బిగ్గెస్ట్ కన్వెన్షన్ వినాయక కన్వెన్షన్, దాంట్లో ఆ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. చెప్పే విధంగా అన్ని పర్ఫెక్ట్గా మేనేజ్మెంట్స్ పరంగా, నా పరంగా ఏం కావాలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి నిరుద్యోగులకు మీకు కానీ అన్ని వసతులు, అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తాను. దయచేసి మీరు సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చినటువంటి ఆ నిరుద్యోగికి ఏ విధంగా తన ఎలిజిబుల్ అవుతారు, ఏ దానికి ఫిట్ అవుతారో ఆ దానికి ఇచ్చి అందరూ కూడా నిరుద్యోగానికి ఉద్యోగులకు వాళ్ళకు ఉద్యోగం ఇచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి.